Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు చపాతీ, పూరి, పుల్కా ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే ఉల్లగడ్డ కుర్మా తయారీ విధానం చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకున్నా కూడా. వీటికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ ఉల్లగడ్డల్ని తీసి ఉడకబెట్టి ఇలా కట్ చేసి పెట్టుకోండి. వీటికి కావాల్సినవి ఒక 2 ఆనియన్స్ తీసుకోండి, 2 టమోటా తీసుకోవాలి, కొంచెం కరివేపాకు తీసుకోండి. అలాగే ఇందులోకి పచ్చి బఠానీలు, జీడిపప్పు. ఇందులో నేను మసాలాని ఎక్కువగా వాడటం లేదండి. మీరు మసాలాలు కావాలి అనుకుంటే మసాలాలు వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఇది కుర్మా కాబట్టి మీకు కావాలనుకుంటే లవంగాలు, పట్ట, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, మీకు కావాల్సిన పోపు అన్నీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేసుకోవటం లేదు, మీరు వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది. కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్ మంచి గోల్డెన్ కలరు వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమోటాలని వేసుకోండి. మీరు ఇందులోకి మసాలాలు మొత్తం మీరు వేసుకోవచ్చండి. మీరు చికెన్లో, మటన్లో ఎలా అయితే మసాలాలు వేసుకుంటారో ఆ విధంగా మీరు ఇందులో మసాలాలు వేసుకోవచ్చు. మాకు కొంచెం మసాలా ప్రాబ్లం ఉందండి, అందువల్ల మసాలాని నేను వేయటం లేదు. మీరు మసాలా మీకు నచ్చిన విధంగా మసాలా ఎలా వేసుకుంటారో ఆ విధంగా మీరు మసాలాని వేసుకోవచ్చు. టమాటాలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. మనకి టమాటా అవి బాగా మగ్గాయండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకోండి.
అలాగే మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే 1.5 స్పూను కారాన్ని వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి. ఇప్పుడు మనము ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలను కూడా వేసేసుకోండి. ఇవి పచ్చి బఠానాలు, జీడిపప్పు అండి. వీటిని కూడా వేసేసుకోండి. మనకి పందిరి చిక్కుడుకాయలు ఎలా దొరుకుతాయో ఆ విధంగానే ఈ పచ్చి బఠానీలు మనకు దొరుకుతాయండి. వెండివి కాదు. మనకి కాయలు తెచ్చుకుని ఒలుచుకొని వీటిని అయితే ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. ఇవి అలాగే డైరెక్ట్గా పచ్చివే వేసేసేయవచ్చు. ఇప్పుడు మొత్తం గరిటతో ఒకసారి కలుపుకోండి. ఇలా బాగా డ్రై అయ్యి మనకి ఆయిల్ ఇలా బాగా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక 1.5 గ్లాసు వాటర్ పోసుకోండి. ఒక గ్లాసు నిండా, ఒక హాఫ్ గ్లాస్ నిండా వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఇది ఒక 20 నిమిషాల పాటు ఉడకనివ్వండి. కర్రీ దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక మూత పెట్టేసేయండి. ఒక 20 నిమిషాలు ఉడకనివ్వండి. మనకి ఉల్లగడ్డ కుర్మా అయితే చూడండి మనకి బాగా చిక్కబడిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో మనకి ఉల్లగడ్డ కర్మ. ఇప్పుడు మనం పచ్చి బఠానీలు వేసి చేసాం కాబట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతేనండి, ఉల్లగడ్డ కుర్మా రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye bye.